హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట, ఇంకా చల్ల గాలి తోలుతా తొమ్మిది అవుతా ఉంది, సరేనా? తర్వాత వచ్చేసి ఇగో బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది చూసారా, లైట్ వెలిగిపోతా ఉంది రాజు వాళ్ళ ఇంటికి అనమాట.
లైట్ పింక్ లైట్
ఇంకా రేపు ఉదయాన్నే రాజు వాళ్ళ అన్న అయితే మ్యారేజ్ సెలబ్రేషన్ చాలా బాగా జరగబోతుంది ధూమ్ ధూమ్గా అయితే. అందుకని చెప్పేసి అందరం అందరం అయిపోయింది.
అంద వైభవంగా అయితే మన అంద వైభవంగా
కానీ
అంద వై నాకు
చెప్పు ఏదో.
మొన్న మ్యారేజ్ అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకోబోతున్నాం అండి. ఇంకా ఆడపిల్లలు ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఒక విధం అయితే, మగ పెళ్ళిళ్ళు మా ఇంట్లో ఇంకో విధం.
కానీ కానీ ఏం లేదులే, చెప్పు చెప్పు, ఫ్లో పోతుంది.
ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఒక విధం అయితే, మా ఇంట్లో మగ పిల్లల పెళ్ళి అయితే ఇంకా చాలా బాగుండిపోతుందండి. ఇంకా ఆడపిల్లలకే అసలుకి ఎట్నో చేశారు మా అక్కలు కానీ మాకు కానీ అయితే.
చాలా బాగా చేశారని
ఇంకా ఫస్ట్లో మా ఇంట్లో మా అన్నయ్య మ్యారేజ్ అనమాట, చాలా బాగుండిపోతుంది.
అంటే రాజకుమారి ఏమంటుందంటే ఇంతవరకు ఇంకా మా ఇంట్లో ఆడపిల్ల పిల్లలు జరిగింది.
ఆడపిల్ల పెళ్ళిళ్ళే జరిగింది, మగ పిల్లల పెళ్ళిళ్ళే కాలేదు. ఆడపిల్లలకే ఎంత సంతోషంగా ఎంత మొత్తం బాగా చేశారు. ఇంకా మా అన్నయ్యది మగ పిల్లడి పెళ్లి కదండి, చాలా బాగుండిపోతుంది. ఇంటికాడ లైటింగ్ కానీ చర్చి కాడ నుంచి మా ఇంటి మన ఇంటి దాకా వేసారు లైటింగ్, పందిరి అదంతా స్టేజ్ గదులు చాలా బాగుందండి.
లైటింగా, స్టేజా?
అసలుకి మా పెద్దమ్మల ఇంటికైతే లుక్కే కళ వచ్చేసింది అనమాట. ఇంకా మా అన్నయ్య మా పెద్దమ్మ అంటున్నారు, రెండు రోజులు ముందే రమ్మన్నాం కదా, బయట అమ్మాయిలాగా ఊరికి ఆడనే ఉంటున్నావు, ఇంటికి వెళ్ళి రావట్లేదు అన్నారు. కాలే పెద్దమ్మ పిల్లలు ఉన్నారు కదా,
చెప్పు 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 నువ్వు మళ్ళీ ఇబ్బంది.
కాలే పెద్దమ్మ పిల్లలు ఉన్నారు కదా, ఇంకా అక్కడ ఇక్కడ ఒకటే కదా, చుట్టాలు వాళ్ళు ఉన్నారు, పిల్లలు చేతించుకుని ఏడుస్తూ ఉంటారు అని చెప్పాను.
హాయ్
ఇంకా ఇందాక ఇంతకు ముందుగా అయితే ప్లేయర్ అయితే జరిగిందనమాట. అంటే పాస్టర్ గారు వచ్చి ఇంకా ప్రధానం అంతా మూట కట్టాలి కదండి, ప్రధానం అంతా పంచుకొని ఇంకా అమ్మాయి కాడ పంపించాలి కదా, ఇంక ఈ నైట్ వెళ్ళిద్ది అందుకని చెప్పేసి ఇంకా ఒక రెండు గంటలు అయితే ప్లేయర్ పెట్టారంట.
పతానం
ఇంకా మేము పిల్లలు ఏడుస్తున్నారని పిల్లలు స్నానం చేయించుకుంటే ఇంకా అంతే సరిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా ప్రధానం సరుకులు మొత్తం తీసుకొచ్చారు కదండి. ఇంకా ఏడుగురు పెద్ద మనుషులు అయితే కూర్చొని ఇంకా తోడుబెల్లి కూతుర్ని ఒకరిని సెట్ చేయాలి. ఇంకా అలానే ప్రధానం మొత్తం అసలు ఏమేమి శారీ మొత్తం అయితే మూట కట్టేసి మొన్న మహేంద్ర పెళ్ళికి చూపించాం కదండి.
ఈ వివరం అంతా మా ఇద్దరు అన్నదమ్ముల్లోనే ఇంకా ప్రధాన అవసరం అంటే ఏందో ప్రతిదీ మీకు తెలిసిందేనండి.
ఇంకా
పట్టుకో సుహాసిని పట్టుకో.
ఇంకా అంత కొడుతుందా పిల్ల, ఇంకా అంత అయితే ఇంకా ఆ విధంగా అయితే జరగబోతుంది అనమాట.
చెప్పు మరి
ఇంక ఈ నైట్కి నైటే మొత్తం సర్దేసి ఇంకా పెళ్ళి ప్రధానం మొత్తం మూట కట్టొద్దా,
ఏం సర్దుతావు, ఏం సరుకులు సర్దుతావు ఏమో అనుకుంటున్నాను.
మూట కట్టేసి ఇంక ఈ నైట్కే పంపిస్తారనమాట. తెల్లారితే మొన్న పెళ్ళి అనమాట, చాలా బాగుండిపోతుంది.
సరే పెళ్లి కూతురుది ఏ ఊరు చెప్పు. కొంతమంది సామర్పాడు ఎక్కడ?
సామర్పాడు సామర్పాడు ఎక్కడ నాకు
కొమ్మలపాడు పక్కన.
కొమ్మలపాడు, కొప్పురం, కొప్రపాలెం అదంతా ఇంక దగ్గరేనండి సామర్పాడు.
అందుకని చెప్పేసి
ఇంకా మేనమ్మ కూతురాను అంటే మా తాతయ్యలు మొత్తం ముగ్గురు.
అబ్బా ఇంక నేను వెళ్ళలే కానీ ఇంకా రామాయణం అంతా ఇంకా సెలబ్రేషన్ మాత్రం చాలా బాగుండిపోతుంది. రేపు ఉదయం ఇంకా అంగరంగ వైభవంగా చాలా ఏమంటారు కన్నులు విందుకైతే చాలా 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 బాగా జరగబోతుందండి.
నైట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా ఉందంట
డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ మనం చూసే కాదే కానీ ఇంకా సెలబ్రేషన్ మాత్రం మీకు కంపల్సరీ చూపిస్తాను రేపు ఉదయాన్నే ఎలా ఎలా జరుగుతుందని చెప్పేసి. పిల్లి భోజనాలు కూడా ప్రతిదీ వివరంగా మీకైతే ఇంకా పల్లెటూరి భోజనాలు విందులు ఎలా జరుగుతాయో చెప్పేసి.
ఈ రోజు. మళ్ళీ మన ఊర్లో ఇంకో పెళ్ళి ఉంది తెలుసా?
ఏది ముఖ్య కారణం ఏంటంటే, అంటే నేను తెలుసా అని ఎందుకు అడుగుతున్నా అంటే నేను ఒక వారం పెట్టి ఇంటికాడ ఉండట్లేదు అండి, పనికి వెళ్తున్నాను.
ప్రెస్ పనికి వెళ్తున్నాడు.
ఉదయం వెళ్ళటం సాయంత్రం రావడం, ఉదయం వెళ్ళటం సాయంత్రం రావడం, అంతే పని అవుతుంది. మీరు గమనించలేదో ఇంకా వీడియోస్ కూడా కొంచెం లేట్ అయినాయి, రోజు ఒకటే పోస్ట్ చేస్తున్నాను, అది కూడా సాయంత్రం పూటే. ఎందుకంటే ఇంకా ఇంటికి రావడం, ఎడిటింగ్ చేసుకోవడం, పోస్ట్ చేయడం అయ్యే సరిపోతా ఉందన్నమాట. ఇంకా పనికి వెళ్తే ఇంకా అలాగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సిమెంట్ పని కదా, ఇంకా నా బాడీ ఎప్పుడు హీట్ ఎక్కుతా చెమటలు వస్తూ ఉంటాయి. సరేనండి, ఇంక ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా రాజు వాళ్ళ అన్నయ్యది పెళ్లి మ్యారేజ్ మాత్రం ఇంకా చాలా బాగా జరగబోతుంది. అండ్ చాలా మంది మన సబ్స్క్రైబర్లు ఏమనుకుంటారంటే నానే మొన్న మహేంద్ర అది దీవెనాంతి అంత ఉత్సాహంగా ఇది జరగట్లేదు అనుకోవచ్చు. కానీ మీరు కూడా అనుకోవచ్చు అండి, ఇది రాజు వాళ్ళ తరపున ఉంది కదా కొంచెం స్లోగానే ఉంటుంది, మందంటే మన ఇంట్లో కదన్నా కొంచెం గ్రాండ్గా. ఇది నిజంగా రాజే మా మన మన మ్యారేజ్ మాత్రం చాలా మంది ఇంకా మహేంద్ర దీవెన అది ఎప్పుడు వీడియోస్ పెడతా పెడతాడా ఎప్పుడు చూద్దామా అన్నట్టుగా చాలా మంది ఉన్నారు. ఇంకా ఇంకోటి అంటే రాజు వాళ్ళ తరపు నుంచి అయితే మనకు కొంచెం తక్కువేలే, అంటే అంటే మన దాకా
వాళ్ళు ఇప్పుడిప్పుడే కదా ఫస్ట్ టైం కదా వీడియోలో పడ్డం, వాళ్ళు కొంచెం మొహమాట పడుతున్నారు.
అంటే ఎప్పుడు మేము వాళ్ళ గురించి మేము మాట్లాడింది లేదు, వాళ్ళ ప్రస్తావన మేము ముందు తీసుకొచ్చిందే లేదు. ఫస్ట్ టైం కాబట్టి అంత అలానే ఉంటుంది.
వాళ్ళు ఎక్కువ పనులకి వెళ్ళిపోయే వాళ్ళు.
కానీ
అన్నయ్య కూడా తక్కువ ఈ ఈ సంవత్సరం ఇంటికాడ ఉంటున్నాడు. ఎక్కువ హైదరాబాద్లో సిమెంట్ వర్క్ పని చేస్తా ఉండేవాడు.
శ్వాస తెగ నిద్ర అవుతా ఉంది. ఇంకా మహేంద్ర బాబుని దేవుని ఇంకా అంటే మహేంద్రాన్ని ఎప్పటి నుంచో మన ఛానల్లో చూపిస్తా ఉన్నాం సంగతి మీకు తెలుసు కదా, వాడు అట్ట అలవాటు అయ్యాడు మాట.
అంతా క్లోజ్ అయిపోయాడు.
ఇంకా మీ ఇంట్లో వాళ్ళ కలిసిపోయాడు కాబట్టి మహేంద్ర, ఇంకా మహేంద్ర పెళ్లి ఎలా జరుగుతుందని చెప్పేసి మీరు అందరూ క్లిక్ చేశారు. ఇంకా అదే రీతిన ఇంకా మా రాజ్ కుమార్ వాళ్ళ బ్రదర్ది కూడా త్వరగా చూసేసి మంచి మంచి కామెంట్స్ చేసి ఇంకా మీరు చేస్తారని ఇంకా నేనైతే అనుకుంటున్నాను. సరేనా, ఇంకా త్వరగా వెళ్ళి సెలబ్రేషన్ ఎలాగుందని చెప్పి చూపిస్తాను. ఇంకా లైటింగ్ అయితే ఇవన్నీ ఉదయం ఏమేమి జరిగింది రాజీ
ఉదయం మధ్యాహ్నం నుంచి ఇంక ఇందాక నాలుగు గంటలప్పుడు వచ్చింది మండపం అంతా. మండపం అంతా వచ్చేసి చర్చి కాడ నుంచి మన ఇంటి దాకా అయితే చెక్ చేశారు.
దగ్గర
చెక్ చేసిన తర్వాత ఇంకా మండపం కూడా నైట్ కడతా ఉంటారు.
రాజ్ కుమార్ వీడియోస్ కూడా అసలు తీయట్లేదు బావా, నువ్వు పనికి పోయేసరికి నాకు వీడియోస్ ఏం తీయబుద్ధి కావట్లేదు బావా, నాకేదో బోర్ కొట్టేస్తుంది.
నాకు అసలు ఏం అర్థం కావట్లేదండి. ఇవాళైతే గంట బతనాడు ఇంటికాడు ఉండు ఇంటికాడు ఉండు అని చెప్పి.
ఇంటిగా ఉంటే ఎట్ట కుదిరిద్ది చెప్పు, మన ఖర్చులు కన్నా గడవాలిగా. అది కాక ముందు ఈ ఖర్చుల విషయం పక్కన పెట్టేస్తే పొలమే అయిపోతున్నాం. పొలం వేయాలంటే మనకు కొన్ని లక్షలు కావాలా పెట్టుబడులకి. మరి మనం బయట తీసుకొచ్చి వడ్డీలు తీసుకొచ్చి చేసే కాడికంటే మన సాగి మీద మనం కష్టపడితే రేపు ఒక రూపాయి ఒక రూపాయి మిగిలిద్ది. అందుకని చెప్పేసి కష్టపడాలి. ఉన్నారుగా మా చక్క తల్లులు ఉన్నారుగా, చిన్న చిన్న తల్లులు. ఇంకా ఈ సిచ్యువేషన్లో ఈ ఈ విషయం మాట్లాడుకోదండి ఇంకా, కానీ మాట్లాడాల్సి వస్తుంది.
నువ్వా
ఎందుకంటే మీకు అందరూ తెలిసిందే ఇంకా కలకత్తాలో జరిగిన సిచ్యువేషన్ గురించి చాలా బాధ వేసిందండి నాకైతే. ప్రతిరోజు పనికి వెళ్తున్నాను కానీ రాజు నాకు ప్రతి క్షణం క్షణం ఇంకా కలకత్తాలో జరిగేది ఇన్సిడెంట్స్ దాని గురించి, దాని సంఘటన గురించి. ఎందుకంటే ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేస్తుంటేనే ఇంకా ప్రతిదీ రేపు మర్డర్స్ గురించి, అది ఏమంటారు అసలుకి, అలాంటి మృగాలు ఉన్నారండి మన భారతదేశంలో. అసలుకి ఇచ్చి అంత మరి అంత కుక్క కంటే హీనంగా జరుగుతుంది మన ప్రవర్తిస్తున్నారు.
ప్రవర్తిస్తున్నారు
ఎందుకంటే జంతువులు మరి జంతువుల కంటే హీనంగా కుక్కల కంటే హీనంగా మరి ప్రవర్తిస్తున్నారు అన్నమాట. మరి చాలా చాలా అయితే నాకు కుమిలిపోతున్నాను నేను నాకు నేను మన నుంచి. ఇంకా దీని గురించి కూడా మాట్లాడకపోతే మనం అనవసరం, ఎందుకంటే నాకైతే దీని దీని మీద అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకేం మాట్లాడాలో కూడా తెలియట్లేదు అన్నమాట దీని గురించి అయితే. దేవుడి దగ్గర త్వరగా ఇంకా అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా దీని గురించి ఏందని మన ఈ ప్రస్తావన గురించి మీ మీ గురించేనా అయ్యి అని మీ గురించే మాట్లాడుకుంటారు, ఇలాంటి గురించి కూడా మాట్లాడండి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కూడా అంటా ఉన్నారు. ఇంకా నేను మా నేను మాట్లాడదాం అనుకుంటే ఇంకా నాకు బాధ వస్తుంది కానీ దాని గురించి, ఎందుకంటే ఎవరు ఆడపిల్లైనా ఒకటేనండి.
అంటే ఇంట్లో మామూలుగా నాతో చెబుతాడు కదండి, మీతో షేర్ చేసుకోవడానికి అసలుకి చాలా బాధ అనిపించింది అనమాట. ముందు మాటల కంటే దుఃఖం వచ్చేసిద్ది బావకి, అందుకే ఇంక ఇస్మంటే ఎవరు అయితే షేర్ చేసుకోలేకపోతున్నాడు.
సరేనండి ఏదైనా కానీ, ఎందుకంటే ఇప్పుడు ఫ్యా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక ఆడపిల్ల పోయిందంటే ఎవరికైనా బాధ. అదిగా అదిగాక ఈ సిచ్యువేషన్లో పలానా అమ్మాయి పలానా ఇలా జరిగిందని చెప్పేసి యావత్ ఇండియా అంతా ఇప్పుడు గజగజలాడు గజగజలాడిపోతుందన్నమాట. ముఖ్యంగా నేను ఒక అన్న తండ్రిగా నాకు ఆడపిల్ల ఉంది కాబట్టి ఆడపిల్లల్ని ఈ రోజుల్లో ఎలా ఇంకా జాగ్రత్తగా ఉంచుకోవాలరా, ఏం చేయాలరా అనేది ఇంకా నాకు ఒక తండ్రికి అయితే నాకు ఇంకా భయం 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 పడుతుంది. నాలాంటి తల్లిదండ్రులకు ఇంకెంతో మందికి ఇంకా బాధ ఉంటానే ఉంటుంది. కానీ మనం మనం జాగ్రత్తగా చూసుకునే సిచ్యువేషన్లో మన ఆడపిల్లల్ని చూసుకోవాలి. ఆడపిల్లలు ముక్ ఆడపిల్లల కంటే ముఖ్యంగా నా మాట ఏంటంటే మగపిల్లల్ని పెంచడంలోని ప్రవర్తనలోనే మార్చాలండి మగపిల్లల్ని. ఎందుకంటే ఏదైనా కానీ ఇంకా పిల్లల బాధ్యత తండ్రి తల్లిదండ్రుల చేతుల మీద చేతుల్లోనే ఉంటుంది కదా. అందులో అలాంటప్పుడు ఇంకా ఇక్కడి నుంచైనా ఇప్పుడు జరిగిపోయింది జరిగిపోయింది, నీచపు నా కొడుకులు, ఏ తాడు తెమ్మ తెగిన నా కొడుకులు ఉంటారు కదా, కుక్కలు నా కొడుకులు, వరుస వాయిద్యాలు నా కొడుకులు ఉంటారు కదా, మృగాలు ఉన్నారు కదా. మృగాలు ఉండే దేశంలో అలాంటి వాతావరణంలో మనం ఉంటున్నాము, పెరుగుతున్నాము. ఎవడి మనస్తత్వం ఎలాగుంటుందో తెలియదు కాబట్టి ఇకనైనా మన పిల్లల్ని సాహసగానైనా పిల్లల్నైనా జాగ్రత్తగా ఎలా పెంచుకోవాలి అవన్నీ తెలుసుకోవాలండి.
కన్నావురా చేసావురా అని దేశం మీద వదిలేస్తే పోదండి.
ఎందుకంటే అంటే
వాళ్ళని అసలు వాళ్ళు ఎలా పెరుగుతున్నారా, వాళ్ళు అసలు మంచి పేరు తెచ్చుకుంటున్నారా చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారా అని కూడా ఉండాలి.
ఇంత బాధాకర విషయం అండి నాకైతే. అసలు రెండు మూడు రోజులు పెట్టి నాకు అసలు నిద్రలో కళ్ళ కూడా పాప మా సిస్టర్ అయినా కళ్ళ వస్తూ ఉందన్నమాట. ఎందుకు అంత మళ్ళీ ఒక చిన్నపిల్లగాంచి మూడేళ్ళ పాప నుంచి ముప్పై ఒక సంవత్సరం అనుకుంటా ఆ సిస్టర్కి, అంత ఎవరిని అసలు ఎవరిని వదిలిపెట్టట్లేదు. అలా మృగాల్లో మనం వాతావరణంలో సమాజంలో బతుకుతున్నాం కాబట్టి పిల్లల్ని పెంచే పద్ధతిలో మాత్రం మనం చాలా కేర్ తీసుకోవాలని ముఖ్యంగా అయితే ఇది గమనించగలరు, సరేనా? ఇంకా దేవుడు మా తరపున అయితే దేవుడు త్వరగా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని చెప్పేసి, ఫ్యామిలీకి దేవుడు ఆదరణ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సరేనా? మీరు కూడా మంచి కామెంట్ చేయండి, దేవుడు త్వరగా వాళ్ళు న్యాయం చేయాలని చెప్పేసి. వాడిని ఏం చేయాలో అది చేయాలా, ఎందుకంటే జరిగిన సిచ్యువేషన్ అమ్మనే సిచ్యువేషన్కి అమ్మాయి చనిపోయింది కాబట్టి అదే మూమెంట్లో ఈయన కూడా తీసేస్తే అయిపోద్ది. కానీ అలా చేయరు, నానుస్తారు నానుస్తారు, అందుకే ఇట్టా ఎగపడతా వీధి కుక్కలాగా అవుతున్నారు. దీని మీద ప్రభుత్వమైన ఇయ్యాలి, ఇలాంటి గవర్నమెంట్ అయినా పెద్దవాళ్ళైనా చర్య తీసుకుంటే మారొచ్చు. అవన్నీ మన చేతిలో కాదండి, సరేనా? అంత దేవుని చేతిలో ఉంది.
ఒక్కడి నుంచి ఒకడికైనా భయం అనేది పుట్టాలి కదా.
సరేనండి, ఇంకా గవర్నమెంట్ ఏం చేస్తారో మరి ఏం జరిగిద్దో మరి, సరేనా? వాళ్ళ కుటుంబం మాత్రం ఏమంటారు ఆదరణ పొందాలని చెప్పేసి త్వరగా దేవుడు దయచేయాలని, అలానే న్యాయం కూడా వీళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయలుదేరుతాం పోతండి,
ఇంకా.
ఓకేనండి. ఇంకా ఈ మాటలు మాడేసరికి సిచ్యువేషన్ అంతా డల్ డల్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాలే ఇప్పుడు ఎలా ఎలా జరగబోతుందని చెప్పేసి. మేము అక్కడికి వెళ్ళి ఇంకా ప్రధానం గురించి వీడియోస్ ఎలా ఉందని చెప్పేసి, ప్రధానం ఎలా జరుగుతుందో ఎలా జరగబోతుందో ప్రతిదీ ఇంకా నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలు చూపిస్తాను. ఈ సిచ్యువేషన్ మాట్లాడేసరికి ఇంకా ఇంకా డల్ అయిపోయింది. ఇంకా రాజకుమారి వెళ్ళి తీసిద్ది, సరేనా? వెళ్దాం పదండి, పార్ట్ టూలో చూడండి, సరేనా?